అందరికీ నమస్కారము. ఈరోజు మనము ధనుర్మాస ప్రత్యేకమైన tiruppavai pasuralu ఏడవ భాగం చెప్పుకుందామండి. చూసిన వాళ్ళందరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మనము చదవలేకపోయినా కూడా కనీసం వినినా కూడా చాలా మంచిదండి. ఓయి పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులన్నీ కిచకిచలమంటూ చేస్తున్న కలకలం కలకలములు వినపడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతులు తాము ధరించిన ఆ ఆభరణాలన్నీ ధ్వనించేటట్లుగా చేతులు త్రిప్పుతూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేమీ వినబడలేదా? నీవు మాకు నాయకురాలివి కదా. భగవంతుని గురించి తెలిసిన దానవు సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణి ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగం భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేసి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తున్నాము. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకోనే ఉంటివే. మేము పాడే ఈ పాటల ఆనందముతో నీవు మెరిసిపోతున్నావులే. ఇక నై ఇకనైనను లేచి రామ్మా తల్లి, వ్రతం ఆచరించటానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని గోపకన్యను లేపుతుంది ఆండాల్ తల్లి. విన్నారు కదండి. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.